Hi viewers, Venky cinema చూసారా? అందులో ట్రైన్ సీన్ ఉంటే ఆ పిల్లోడు, అఫ్కోర్స్ ఇప్పుడు అతను పెద్ద అయ్యాడులేండి, అతను ఒక కూల్ డ్రింక్ తాగుతాడు. తాగేసి రే తాగకూడదు తాగకూడదు అని ఆల్రెడీ తాగాడు కదా అని చెప్పేసి తీసేసుకుంటారు. ఇంకా ఎవరు, ఈ శ్రీనివాస్ రెడ్డి మిగతా బ్యాచ్. ఆ పిల్లోడు వచ్చేసి నాకు ఆ కూల్ డ్రింక్ కావాలి, ఆ కూల్ డ్రింక్ కావాలి అంటూ ఉంటాడు. తాగకూడదమ్మా తాగకూడదమ్మా అని వాళ్ళు చెప్తూ ఉంటారు. పిల్లోడు అడిగితే ఎవరా మీరు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటా ఉండేది. ఏంద్రా అంటే అందులో మత్తు మందు కలుపుకొని ఆ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు. ఇప్పుడు తెలంగాణలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో కొత్తూరు గవర్నమెంట్ హై స్కూల్, దానికి దగ్గరలో ఒక పాన్ డబ్బా ఉంటుంది, పాన్ షాప్. అక్కడ చాక్లెట్లు కొనుక్కుని కొంతమంది తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ మాటల్లో తేడా వస్తుంది, వాళ్ళ నడకలో తేడా వస్తుంది, వాళ్ళ బిహేవియర్లో తేడా వస్తుంది, కొంతమంది నిద్రపోతున్నారు. ఇలా ఒకరోజు రెండు రోజులు ఇది గమనించినటువంటి టీచర్లు హెడ్ మాస్టర్ చెప్పారు. వాళ్ళు చెక్ చేసుకున్నారు. ఏమైంది ఏంటని చెక్ చేస్తే వీళ్ళు పలానా పాన్ షాప్లో కొంటున్నారు చాక్లెట్ అని తెలిసింది. అప్పుడు హెడ్ మాస్టర్లు అడగటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఇమీడియట్గా ఏం చేశారంటే డిఈఓలకు సమాచారం, పోలీసులకు సమాచారం ఇచ్చారు. వాళ్ళు వచ్చి వెరిఫై చేశారు. దేవుడా, చార్మినార్ గోల్డ్ అని చెప్పేసి ఎనిమిది కేజీలు వర్తున్నటువంటి గంజాయి చాక్లెట్లు దొరికింది. చార్మినార్ గోల్డ్ పేరుతో చార్మినార్ గోల్డ్ పేరుతో చాక్లెట్లు అమ్ముతున్నారు. ఏంట్రా చాక్లెట్? గంజాయి చాక్లెట్లు. రకరకాలుగా గంజాయి భయంకరంగా మన మధ్య మొత్తం అటు ఇటు అటు చెలరేగిపోతుంది గంజాయి బ్యాచ్ అయితే. సో పసిపిల్లల పాపం మాకు ఆ చాక్లెటే కావాలి ఆ చాక్లెటే కావాలి అని అంటుంటే ఏందో అనుకున్నారు, తెలుసా గంజాయి చాక్లెట్లు. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి సరుకులు సీజ్ చేసి ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు. ఎవరు రేయాలంటే ఆ ముగ్గురు ఒడిస్సా వాళ్ళు. వీళ్ళ వెనక వచ్చేసి మళ్ళీ ఒక పెద్ద గ్యాంగ్ అట, అది మొత్తం ఇప్పుడు లాగాలి. వాళ్ళు అంతా ఇప్పుడైతే దొరికినారు పోలీసులు. సో మీ పిల్లలు కూడా ఐస్ క్రీమ్లో చాక్లెట్లు ఇంకేదైనా ఒకే చోట ఒకే చోట పదే పదే తీసుకుంటూ ఉంటే అవి ఇష్టంగా తింటూ ఉంటే ఒక్కసారి అయితే గమనించండి. ఎందుకంటే అందులో ఏమాత్రం ఈ మాదక ద్రవ్యాల కంటెంట్ కనుక ఉంటే చాలా చాలా ప్రమాదం పిల్లలకైతే.